ఇండియా ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న నాలుగో టెస్ట్ మ్యాచ్లో ఇండియాకు భారీ షాక్ తగిలింది. Team India vice captain, wicket keeper Rishabh Pant గాయపడ్డాడు. క్రిస్ వోక్స్ బౌలింగ్లో రివర్స్ స్వీప్ ఆడే ప్రయత్నంలో బంతి వచ్చి నేరుగా పంత్ కుడి కాలికి తగిలింది. దాంతో నొప్పితో పంత్ అక్కడే విలవిలలాడిపోయాడు. ఆ తర్వాత పంత్ నడవలేకపోయాడు కూడా. షూ, సాక్స్ తీసేసిన తర్వాత ఏకంగా రక్తం కారింది. నడవలేకపోవడంతో స్టేడియంలో ఉన్న అంబులెన్స్ మైదానంలోకి వచ్చింది. వెంటనే పంత్ని హాస్పిటల్కు తీసుకుని వెళ్లారు. నలభై ఎనిమిది బంతుల్లో ముప్పై ఏడు రన్స్ చేసిన పంత్ రిటైర్డ్ అవుట్ అవ్వక తప్పలేదు. పంత్ పరిస్థితి చూస్తుంటే మళ్లీ టీంలోకి వస్తాడా లేదా అన్నది కూడా డౌట్గానే కనిపిస్తుంది. ఒకవేళ పంత్ మళ్లీ బ్యాటింగ్కు రాకపోతే ఇండియాకు ఇది ఎదురు దెబ్బే అవుతుంది. మూడవ టెస్ట్ మ్యాచ్లో కూడా పంత్కు గాయమైంది. బుమ్రా వేసిన బాల్ని క్యాచ్ పట్టే క్రమంలో పంత్ వేలికి గాయమైంది. ఈ మ్యాచ్లో భారత్ తప్పకుండా గెలవాలని చూస్తోంది. మరి పంత్ ఆడతాడా లేదా అన్న విషయంపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది.